Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నేడు బుధవారం దర్శి మున్సిపల్ ఆఫీస్ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పుట్టినరోజు సందర్భంగా తెలుగు తమ్ముళ్లు ఘనంగా నిర్వహించారు. మున్సిపాలిటీలోని వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు అందరూ పాల్గొనగా 19వ వార్డు కౌన్సిలర్ దారం నాగవేణి కేక్ కట్ చేసి డాక్టర్ లలిత్ సాగర్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మున్సిపల్ సిబ్బందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Darsi municipal commissioner Y Maheswararao, vice చైర్మన్లు, కౌన్సిలర్లు, దర్శిపట్నంలోని వివిధ హోదాల్లో ఉన్న సీనియర్ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.